ఏటూరు నాగారం వన్యప్రాణి అడవి ప్రాంతం అన్నమాట ఇదంతా. సో చాలా పెద్ద ఫారెస్ట్ ఇదంతా. దగ్గర దగ్గర ఈ ఫారెస్ట్ వచ్చేసి 33 కిలోమీటర్ల దాకా ఉంటుంది. ఈ అడవిలో ప్రయాణం చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ప్రయాణం చేయాలి, ఎందుకంటే ఎటువైపు నుంచి ఏ జంతువు వచ్చి అటాక్ చేస్తుందో మనకు తెలియదు కాబట్టి. ఇక్కడ కనిపిస్తుంది కదా మనకి దేవునిగుట్ట 13 కిలోమీటర్లు అనేసి అని. పెట్రోల్ బంకు పక్కనే మనకి బోర్డింగ్ అనేది కనిపిస్తుంది. సో దీన్ని ఆధారంగా చేసుకొని మనం దేవుని గుట్టకి ప్రయాణం చేయవలసి ఉంటుందన్నమాట. ఈ ఊరు వచ్చేసి జంగాలపల్లి. జంగాలపల్లి నుంచి లోపలికి ఒక 13 కిలోమీటర్స్ మనం ప్రయాణం చేసిన తర్వాత రాయినిగూడెం అనేసి అని ఒకటి వస్తుంది. సో ఇక్కడ స్టార్టింగ్లోనే మనకి దేవునిగుట్ట బోర్డు ఒకటి కనిపిస్తుంది అండ్ అలాగే కొత్తూరు గ్రామం అని కూడా కనిపిస్తుంది. సో లొకేషన్ మీకు అర్థం కాకపోతే ఆ గుడికి వెళ్ళడానికి మార్గాన్ని ఊర్లో ఎవరిని అడిగినా సరే మనకి చెప్తారనమాట ఎలా వెళ్ళాలి అనేది. కొంత దూరం వరకు మాత్రం బండి కానీ కారు కానీ మ్యాజిక్ ఏదైనా వెహికల్ వెళ్ళడానికి రోడ్డు మాత్రం బాగుంది. బట్ మెట్ల మార్గం దగ్గర నుంచి మాత్రం వాకబుల్ డిస్టెన్స్లోనే మనం వెళ్ళాలి. I mean నడుచుకుంటూ మాత్రమే మనం ఈ దేవుడి గుట్టకి వెళ్ళవలసి ఉంటుంది. మెట్ల మార్గము అంటే అది సిమెంట్తో చేసినటువంటి మెట్లు కాదండి, మొత్తం రాళ్లతో అమర్చినటువంటి మెట్లు అనమాట. సో ఎక్కడానికి చాలా కష్టపడి ఎక్కాల్సి ఉంటుంది.
సో ఇప్పుడు ములుగు జిల్లాలో ఉన్నటువంటి లక్ష్మీనరసింహస్వామి దేవుని గుట్టకి మనం రీచ్ అయిపోయాం. యాక్చువల్గా ఇక్కడ నుంచి పైకి వెళ్ళాలన్నమాట. సో చూస్తున్నారుగా చుట్టూతల మొత్తం అడవి. మెట్ల మార్గం నుంచి పైకి వెళ్ళాలి. మొత్తం రాళ్లతో కూడినటువంటి మెట్లు ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. సో పైకి వెళ్ళిన తర్వాత మాట్లాడతా.
రీసెంట్గానే ఇక్కడ మార్చి 12 నుంచి 14 వరకు 3 డేస్ దేవునిగుట్ట జాతర అనేది జరిగిందనమాట. సో అప్పుడు ఈ మెట్ల మార్గం రాళ్లతో కూడినటువంటి మెట్లని అమర్చడం జరిగింది. అడవి మాత్రం మామూలుగా లేదు, చాలా పెద్ద అడవి, కొండ ముచ్చులు అయితే చాలా ఉన్నాయి. ఈ ఊర్లో ఉండే జనాలకి ఈ గుడి అలవాటే కాబట్టి వాళ్ళు అవలీలగా వెళ్ళిపోగలుగుతారు. బట్ మేము రావడం ఇదే ఫస్ట్ టైం. సో మీకు వీడియో తీసి చూపించాలన్న ఉద్దేశంతో నేను ఇంత రిస్క్ తీసుకొని వచ్చానన్నమాట.
సో ఇలాంటి ప్లేసెస్కి వచ్చినప్పుడు వాటర్ ఎక్కువ తెచ్చుకోవాలి. దోలు తీరిపోతుంది, ఫుల్ ఎండ కొడుతుంది. ఇప్పుడు టైం ఆల్మోస్ట్ 11 అవుతుంది.
ఎండ అయితే మామూలుగా లేదు పైన, కానీ వీడియో కోసం తప్పదు, ఎంత కష్టమన్నా సరే భరించాలి, మీకు చూపించాలి అన్న ఉద్దేశంతో ఇంత రిస్క్ తీసుకొని ఈ అడవిలోకి వచ్చి వీడియో చేయడం జరుగుతుంది అన్నమాట.
ఆల్మోస్ట్ ఒక 60 మెట్ల దాకా మనం రాళ్లతో చేసినటువంటి మెట్లని, పెద్ద పెద్ద మెట్లని ఎక్కి మనం పైకి వెళ్ళిన తర్వాత సో లొకేషన్ అనేది ఇలాగా ఉంది. మెట్లన్నీ ఎక్కి కొండపైకి వచ్చిన తర్వాత కూడా దేవుని గుట్టకి వెళ్ళాలంటే ఒక 500 మీటర్స్ మనం నడవలసి ఉంటుంది.
సో ఫైనలీ దేవుడి గుట్ట టెంపుల్కి రీచ్ అయిపోయాం. ఆల్మోస్ట్ దగ్గర దగ్గర రాళ్ళతో చేసినటువంటి మెట్ల మార్గంలో ఒక 1 కిలోమీటర్ ఈ గుట్ట పైకి ఎక్కామన్నమాట. చాలా కష్టపడి ఎక్కామని చెప్పాలి. ట్రావెలింగ్ వీడియోస్ చేయడం అంటే అంత ఈజీ కాదండి. చాలామంది అనుకుంటారు ఏముంది బైక్లు వేసుకొని కార్లు వేసుకొని తిరగడమేగా అనుకుంటారు. మానిటైజేషన్ అయిన వాళ్ళైతే ఓకే, డబ్బులు వస్తాయి కాబట్టి వాళ్ళకి అందులో పెద్ద కష్టం ఏమనిపించదు. కానీ మానిటైజేషన్ అవ్వకముందు ఈ ట్రావెలింగ్ వీడియోస్ కానీ ఇంకేదైనా వీడియోస్ చేసేవాళ్ళు చాలా కష్టపడాలి. ఎందుకంటే సొంతగా మా డబ్బులు మేమే పెట్టుకొని ట్రావెలింగ్ చేయాలి కాబట్టి. సో నా ఎదురుగా దేవుని గుట్ట దేవాలయం ఉంది. Finally we reached successfully. So finally దేవుడి గుట్టకి చేరుకున్నాం అనమాట. సో కనిపిస్తుంది కదా, 6వ శతాబ్దం నాటి దేవుని గుట్టకి మనం రీచ్ అయిపోయాం.
తెలంగాణ రాష్ట్రం ములుగు జిల్లా ములుగు మండలం కొత్తూరు గ్రామంలో ఉన్నటువంటి దేవుని గుట్ట 6వ శతాబ్దం నాటి దేవుని గుట్ట ఆలయానికి సంబంధించినటువంటి విశిష్టతల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. 6వ శతాబ్దం నాడు విష్ణుగుండిగలు కట్టించినటువంటి దేవుని గుట్ట ఆలయం ఇది. దాదాపు 4 అడుగులు ఉన్న ఇసుక రాతి ఇటుకలను పేర్చి దేవుని గుట్టపై 24 అడుగుల ఆలయాన్ని నిర్మించారు. చుట్టూ దట్టమైన అడవి, అడవి మధ్యలో మనకి దేవుని గుట్ట ఆలయం కనబడుతుంది.
రీసెంట్గా ఇక్కడ మార్చి 12 నుంచి 14 వరకు జాతర అనేది జరిగిందనమాట. 3 డేస్ 3 డేస్ జరిగింది ఇక్కడ జాతర దేవుని గుట్ట దగ్గర. సో అందుకనేసనే ఇక్కడ పందిరి వేసి ఇలా అలంకరణ అనేది చేశారు.
ఈ దేవాలయం కట్టడానికి ఇసుక రాళ్లను అతికించడానికి డంగు సున్నం వాడారంట. మన రాష్ట్రంలో ఆధ్యాత్మిక నిలయాలు ఇక్కడ పురాతన చారిత్రాత్మక కట్టడాలు ఎన్నో ఉన్నాయి. ఔరా అనే విధంగా అనేక కళాకృతులు గల ఆలయాలు నేటికి అనేకం ఉన్నాయి. ఎంతో ప్రసిద్ధిగాంచిన ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ దేవాలయంగా పేరుగాంచినటువంటి కాంబోడియాలోని angkor wat మందిర శైలిని పోలిన ఆలయం మన తెలంగాణ రాష్ట్రంలో ఉండడం నిజంగా మన అదృష్టంగా భావించాలి. ఇది ఆశ్చర్యంగా ఉన్న నిజం అన్నమాట. కానీ ప్రస్తుతం ఆ ఆలయాన్ని ఆదరణ నోచుకోక శిథిలావస్థలో కొట్టుమిట్టాడుతుంది.
ఇదేనండి devunigutta temple. లోపల లక్ష్మీ నరసింహస్వామి వారి విగ్రహం అనేది ఉంది. ఇంతకుముందు శివుడి విగ్రహం, I mean శివలింగం ఉండేదంట. దాన్ని దొంగతనం చేశారు అనేసి చిన్న రూమరో తెలియదు, నిజమో తెలియదు. కాకపోతే శివలింగం ఉండేది, దాన్ని దొంగతనం చేసి దాని ప్లేస్లో లక్ష్మీ నరసింహస్వామి వారి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం అనేది జరిగిందనమాట. సో లోపలికి వెళ్ళి కూడా మనం లోపల ఇంకేమేమి విగ్రహాలు చెక్కారనేది కూడా క్లియర్ కట్గా చూద్దాము.
ఈ దేవుని గుట్ట నిర్మాణ ఆలయ శైలి ప్రపంచంలో మరెక్కడా లేని విధంగా ఉంటుంది. ఆలయ నిర్మాణ శైలి అచ్చం ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ దేవాలయంగా పేరుగాంచినటువంటి angkor watను పోలి ఉన్నట్లు పరిశోధకులు గుర్తించారు. ఈ ఆలయ గోడలపై ఇసుక రాతి పలకలపై చెక్కినటువంటి 1600 పైశిల్కు శిల్పాలు చూడముచ్చటగా ఉంటాయన్నమాట. ఈ ఆలయంలో శివుడు అర్ధనారీశ్వరుల రూపంలో దర్శనమిస్తాడు.
లోపల చీకటిగా ఉంది అండి, ఎందుకంటే ఎంత కొంచెం భయంగా కూడా ఉంది లోపలికి రావాలి అంటే.
ఆలయ నిర్మాణ శైలిని బట్టి ఇది క్రీస్తు శకం 6 లేదా 7వ శతాబ్దానికి చెందిన కట్టడంగా చరిత్రకారులు అంచనా వేస్తున్నారు. కాంబోడియాలోని ఉన్నటువంటి angkor wat దేవాలయం 12వ శతాబ్దంలో నిర్మించారు. అంటే అంతకంటే ముందే అలాంటి నిర్మాణం మన తెలంగాణలో జరిగిందని devunigutta ఆలయం నిరూపిస్తుంది. ఈ గుడి శివాలయం అని స్థానికులు చెబుతున్నారు. కానీ ప్రస్తుతం లక్ష్మీనరసింహస్వామిని ప్రతిష్ఠించి పూజలు చేస్తున్నారు. ప్రస్తుతం ఈ ఆలయం శిథిలావస్థకు చేరుకుంది. కనీసం ఈ ఆలయానికి వెళ్ళడానికి దారి కూడా లేదు. కాకతీయ హెరిటేజ్ ట్రస్ట్ నుంచి దీనిని పునరుద్ధరించడం కోసం కృషి చేస్తున్నట్లు ప్రొఫెసర్ పాండురంగారావు గారు తెలిపారన్నమాట. ఈ అద్భుత ఆలయానికి మరమ్మతులు చేయించి అరుదైన కట్టడాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉందని ఆయన పేర్కొన్నారన్నమాట. ఈ ఆలయ ప్రత్యేకతలను చరిత్ర పరిశోధకుడు అరవింద్ ఆర్య ద్వారా తెలుసుకొని జర్మన్కు చెందిన కొరినా వెల్సెల్స్, ఇంగ్లాండ్కు చెందిన ప్రముఖ ఆర్కిటెక్చర్ ప్రొఫెసర్ ఆడమ్ హర్డీలు 5 ఏళ్ల క్రితం ఆలయాన్ని సందర్శించి నిర్మాణ శైలిని చూసి మంత్రముగ్ధులయ్యారంట. ఈ ఆలయంలో ప్రతి ఒక్క రాయి పైన శిల్పాలు అనేటివి చెక్కి ఉంచడం అనేది జరిగిందనమాట. సో చిన్న చిన్న రాళ్ళకు కూడా శిల్పాలు అనేటివి చెక్కి ఉంచారు. ప్రత్యేకంగా చెప్పుకోవడానికి శివుడు అర్ధనారీశ్వర రూపంలో ఉన్నటువంటి శిల్పాలు చాలా బాగుంటాయి. అండ్ అలాగే ఆలయ లోపల భాగంలో బుద్ధుడి శిల్పాన్ని కూడా అద్భుతంగా చెక్కారు. 2012 వరకు ఈ ఆలయంలో ఎటువంటి విగ్రహం అనేది లేదు. కేవలం శిల్పాలతో కూడినటువంటి రాళ్లతో మాత్రమే ఉన్నటువంటి ఈ దేవాలయం ఉండేది. ఇందులో 2012లో గ్రామస్తులు లక్ష్మీ నరసింహస్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం వచ్చే మార్చి నెలలో జాతర అనేది నిర్వహించడం మొదలుపెట్టారనమాట. నాలుగు వైపులా రాతి గుడ్లతో పేర్చినటువంటి గోడ, ఉత్తరం వైపున సహజ సిద్ధంగా ఏర్పడినటువంటి ఒక పెద్ద చెరువు కూడా ఈ ఆలయం వద్ద ఉంటుంది. ఈ దేవాలయానికి ఈశాన్యం మూలన పాలరాతి స్తంభం కూడా ఉంటుంది. స్తంభానికి నాలుగు వైపులా అర్ధపద్మాలు ఉంటాయి. అలాగే సింహాల రూపంలో ఉన్న శిల్పాలు కూడా కనువిందు చేస్తాయి. ఈ ఆలయ లోపల భాగంలో మనం గ్రహించవలసినటువంటి ఇంకొక విషయం ఏంటంటే, బుద్ధుడు బోధనలు చేసే రాజు అయినటువంటి శిల్పం ఒకటి ఉంటే, పరివారాలు అయిన బోధనలు వింటున్న దృశ్యాలను చెప్పే బోధుడి కాలాన్ని మనం గుర్తించవచ్చు అన్నమాట.
శివపార్వతుల విగ్రహాలు ఇక్కడ కనిపిస్తుంది కదా మనకి త్రిశూలం. సో శివుడు అండ్ అలాగే పార్వతీదేవి అర్ధనారీశ్వరులు. సో మనం అంటే ఈ వీళ్ళిద్దరే శివుడు పార్వతి అని కనిపెట్టాలంటే ఇక్కడ మనకి త్రిశూలం అనేది అర్థమవుతుంది అనమాట. సో శివుడు పార్వతి అర్ధనారీశ్వరుల శిల్పాలు అనమాట ఇవి.
అమ్మా హాయ్ చెప్పు ఒకసారి.
హాయ్.
మా మదరు పాపం తనకి కాళ్ళు నొప్పులున్నా కూడా నా కోసం రిస్క్ తీసుకొని నేను అడిగా అని చెప్పి ఈ వీడియో షూట్కి వచ్చిందనమాట. Thanks mummy. యాక్చువల్గా తనని ఎందుకు తీసుకొచ్చానంటే తనకి ఇలాంటి టెంపుల్స్ చూడడం అంటే చాలా ఇష్టం. ఒకంత నేను ఇలా అంటే ఓల్డ్ టెంపుల్స్ షూట్ చేయడానికి కారణం కూడా తనే అని చెప్పుకోవాలి. ఎందుకంటే తనకు బాగా ఇష్టం అన్నమాట. ఇలాంటి పురాతన కాలపు నాటి టెంపుల్స్కి వెళ్ళడం అంటే చాలా ఇష్టం. సో అందుకనేసనే నేను అడిగిన వెంటనే రిస్క్ అని తెలిసినా కూడా నా కోసం వచ్చిందనమాట. ఇప్పుడు ఈ చెట్టు చూసారా ఎలా వచ్చిందో, రాళ్ళ మీద నుంచి వేర్లతో సహా ఈ చెట్టు ఎలా ఉందో చూడండి. కాకపోతే ఎండాకాలం కాబట్టి మస్తు ఎండ కొడుతుంది ఫుల్లుగా. చెట్లకైతే ఒక్క ఆకు అనేది లేదు. వర్షాకాలం సీజన్లో చూస్తే మాత్రం టెంపుల్ అదిరిపోతుంది అనమాట. సో ఇక్కడ ఇంకొక విగ్రహం అనేది ఉంది.
పశ్చిమ భాగంలో అర్ధనారీశ్వరులను పోలినటువంటి శిల్పాలు కూడా మనకి ఇక్కడ కనిపిస్తాయి. కుడి చెయ్యి గణపతి మీద, ఎడమ చెయ్యి కుమారస్వామి మీద పెట్టినట్టుగా ఇక్కడ చిత్రం కనిపిస్తుంది. వజ్రయానంలో బుద్ధుడిని పరమశివుడి రూపంలో పూజించే పద్ధతి ఉన్నందున శివుడి రూపాలను చిత్రించినట్టు తెలుస్తుంది. ఆలయం బయట నాలుగు వైపులా అద్భుతమైనటువంటి శిల్పాలు అనేటివి చెక్కి ఉంచడం అనేది జరిగిందనమాట. ప్రతి ఒక్క రాయి మీద ఒక్కొక్క శిల్పాన్ని చెక్కి ఉంచడం అనేది జరిగింది. ట్రెక్కింగ్ చేయడం ఇష్టం ఉన్న వాళ్ళు ఒక్కసారి ఈ దేవాలయానికి వచ్చి సందర్శించారంటే నిజంగా చెప్తున్నాను, అదొక రకమైనటువంటి ఫీలింగ్ అనేది మీకు కలుగుతుందన్నమాట. ఎందుకంటే అద్భుతంగా ఉంటుంది ఈ గుడి. నిజంగా అడవిలో, పెద్ద అడవిలో, అడవి మధ్యలో ఉన్నటువంటి టెంపుల్ అన్నమాట ఇది. నరం మానవుడు అనేవాడు ఈ గుడి దగ్గర కనిపించడు. సో ఎవరైతే వెళ్తారో వాళ్ళు తప్ప, ఈ గుడిలో ఉన్నటువంటి దేవుడు తప్ప ఇంకా ఎవ్వరూ ఈ గుడి దగ్గర నివాసం అనేది చేయరన్నమాట. అండ్ అలాగే ఈ గుడికి దగ్గరలో ఒక పురాతన కాలపు నాటి కోనేరు కూడా ఉంటుంది. కోనేరులో లోపలికి ఒక పెద్ద స్వరంగ మార్గం కూడా ఉంటుందన్నమాట. సో నేను వెళ్ళినప్పుడు అయితే నాకు కనిపించలేదు, బట్ ఉండడం అయితే 100% నిజము. బట్ అదంతా చూసి వెతికే అంత టైం లేదు. ఆల్మోస్ట్ అప్పటికి చాలా టైం అయిపోయింది నాకు, 12 దాటిపోయింది. సో ఫుల్గా ఎండ కొడుతుంది. సో తొందరగా షూట్ చేసుకొని తొందరగా అడవిలోంచి బయటపడాలి అన్న ఉద్దేశంతో కోనేరు ఎక్కడ ఉంది అనేది నేను వెతకలేదు. బట్ గుడికి దగ్గరలో వాకబుల్ డిస్టెన్స్లోనే కోనేరు అనేది ఉంటుందన్నమాట.
సో ఇక్కడ నేను మీకు ఇంకొక విషయాన్ని కూడా చెప్తాను. సో ఇది చూడండి ఒకసారి, నా చేతిలో ఉన్న ఏంటో తెలుసా? క్లియర్గా చూపిస్తూ ఉండండి. ఇవి ఏంటో తెలుసా మీకు? కరక్కాయలు అన్నమాట. దగ్గు బాగా వచ్చిన వాళ్ళు వాటిని కొరుక్కొని తింటే దగ్గు అనేది తగ్గుతుందన్నమాట. చిన్నపిల్లలకు కూడా రంగరిచ్చి తాగిపోవడమే ఏదో చేస్తారు, కడుపు నొప్పి కోసమో దేనికోసమో, మ్యాక్సిమం కడుపు నొప్పి కోసమే అనమాట. సో దగ్గు వచ్చిన వాళ్ళకి కరక్కాయ అనేది సూపర్ ఆయుర్వేదిక్ మెడిసిన్. కరక్కాయ చెట్టు ఏదమ్మా ఎక్కడుంది? గట్టిగా చెప్పు. అదేదో నోట్లో పుండ్లు కూడా తగ్గుతాయి అన్నమాట. అంటే కొంతమందికి నోటి పూత అనేది వస్తుంది కదా, సో ఈ కరక్కాయ అనేది తింటే తగ్గుతుంది అనమాట. సో దేవుడి గుడికి దగ్గరలో ఈ కరక్కాయ చెట్టు అనేది ఉంది. ఇదిగో చూడండి, ఇవన్నమాట కరక్కాయ చెట్లు. సో చూసారు కదండి, ఇది వాళ్ళ నా వీడియో. ములుగు జిల్లాలో ఉన్నటువంటి దేవుని గుట్ట లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం అనమాట. సుమారు 6 శతాబ్దాల క్రితం నాటి దేవాలయం అనమాట ఇది. సూపర్ అంటే సూపర్గా ఉంది. బట్ ఎండ అయితే చాలా బాగా కొడుతుంది. అసలు మంట వచ్చేస్తుంది అనమాట ఫేస్ అంతా. అందుకనేసి నేను ఇంకా ఎక్కువ ఇక్కడ ఎక్కువసేపు ఉండలేకపోతున్నాను, ఆకలేస్తుంది, కిందకెళ్ళి ఫుడ్ కూడా తినాలి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే కంపల్సరీగా ఒక లైక్ అనేది ప్లీజ్ నా కోసం చేయండి. చాలా కష్టపడి అడవి మధ్యలోకి ఇంత దూరం వచ్చి నేను మీకు చూపించడం కోసం వీడియో అనేది తీసాను అనమాట. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీకు తెలిసిన వాళ్ళకి నా వీడియోని షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ అన్నీ నోటిఫికేషన్ రూపంలో మీ అందరికీ అందుతూ ఉంటాయి అనమాట. సో మరొక ఇలాంటి హిస్టరీ మిస్టరీలతో కూడినటువంటి టెంపుల్కి సంబంధించినటువంటి వీడియోతో త్వరలోనే మీ ముందుంటాను. అంతవరకు keep smiling and love you all. This is your Chaiturao. Thank you so much.